నెక్స్ట్ కలర్ అండి గ్రీన్, లీఫ్ గ్రీన్. సో ఎగ్జాక్ట్గా మీకు కనిపిస్తున్న కలర్, కలర్ కరెక్ట్గా పడుతున్నాయి, పడకపోతే నేను మెన్షన్ చేస్తాను. సో కరెక్ట్గా పడితే మాత్రం క్లియర్గా చెప్తాను అనమాట. సో వర్క్ అనమాట, ఫుల్ వర్క్, మంచి కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ అండి. క్వాలిటీ మెటీరియల్ అయితే యూస్ చేసాం. స్టోన్తో ఈ విధంగా స్టోన్స్ పెట్టడం జరిగింది అండ్ జరీ థ్రెడ్ కూడా యూస్ చేసాము. నెక్స్ట్ వచ్చేసి డార్క్ మరూన్ అండి, డార్క్ మరూన్ అనమాట. సో ఫుల్ హ్యాండ్స్ వర్క్ కూడా మనం ఫుల్ హ్యాండ్స్ తీసుకున్నాము. నెక్ కూడా మంచి బ్రాడ్ నెక్ నీట్గా పెట్టించేసాను అనమాట. సో ఈ విధంగా maroon colour, dark maroon colour. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, ఈ ప్రైజెస్ మళ్ళీ మీకు ఎక్కడా రావు. సో నేను ఇచ్చినట్టుగా అయితే ఎవరు ఇవ్వలేరు, చూసుకొని చెక్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయండి. కావాలంటే అన్ని పేజెస్ చూడండి. సో స్పెషల్గా మీరు అడుగుతున్నారని చేపించాను. నెక్స్ట్ కలర్ వచ్చేసి రాయల్ బ్లూ. ఇది వచ్చి రాయల్ బ్లూ అండి, మెన్షన్ చేయండి కలర్ కూడా రాయల్ బ్లూ. నెక్స్ట్ కలర్ అండి red colour. Red colour colours కూడా, కలర్ ఆప్షన్ కూడా అందరికీ వాంటెడ్, ఎక్కువగా ఏదైతే వాంటెడ్ ఉంటుందో సో ఆ కలర్స్లో చేపించాను. Red colour. Next colour అండి బ్లూ. సో చాలా సూపర్గా ఉంది blue colour, dark blue. So మీకు ఎగ్జాక్ట్గా కనిపిస్తున్న కలరే, అటు కంప్లీట్ రాయల్ బ్లూ కాదు, కంప్లీట్ నావీ బ్లూ కాదు, ఎగ్జాక్ట్గా మీకు కనిపిస్తున్న కలర్. నెక్స్ట్ కలర్ అండి పింక్ కలర్, మంచి మెజెంటా పింక్ కలర్. అందరికీ వాంటెడ్ కలర్సే చేపించాను అనమాట నేను. మనకి రెగ్యులర్గా ఏ కలర్స్ అయితే ఎక్కువ యూజ్ అవుతాయో ఆ విధంగా చేయించాను. అండ్ స్టైల్ కూడా మగ్గం వర్క్ స్టైల్లో చేయించాను. మీకు రీజనబుల్లో ఇవ్వడానికి చాలా కష్టపడ్డాను అనమాట. సో ఇప్పుడైతే మంచి రీజనబుల్ ప్రైస్లో ఇస్తాను, చెక్ చేయండి. సో మెటీరియల్ కూడా మంచి హాఫ్ పట్టు మెటీరియల్ వచ్చేసి ప్యూర్ హాఫ్ పట్టు అండి, మంచి షైనీ ఉంటుంది, చాలా క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేశాము. నెక్స్ట్ కలర్ అండి మనకి వైలెట్ కలర్. సో ఇది వచ్చేసి మనకి వైలెట్ కలర్లో ఉంది. వర్క్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది చూడండి. సో ఇది వచ్చేసి నెక్ అన్నమాట, neck part and violet colour. Screen shot తీసి పెట్టండి, ఇది వైలెట్ కలర్.